మోంథా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ కూడా కాకినాడ సమీపంలో మోంథా తుఫాన్ లంగరేసింది. సుమారు 100 కిలోమీటర్లు కాకినాడ సమీపానికి అది చేరుకోనుంది. అయితే ప్రస్తుతం 250 కిలోమీటర్లు విశాఖపట్నానికి దూరంలో ఉంది. అది సముద్రంలోనే ఉంది. గంటకు 10 కిలోమీటర్ల వరకు వేగంతో ఇప్పుడు ప్రయాణిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడ పట్టినా వరదలు, వాగులు పొంగుతున్నాయి, నదులు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. వివిధ రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు జనం. దీనికి అవసరమైన ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుంది. వర్షాలపై మా channel 9 ప్రతినిధి విద్యాసాగర్ రెడ్డి వివరాలు అందిస్తారు. చెప్పండి విద్యాసాగర్ రెడ్డి, ఎలా ఉంది వర్షం పరిస్థితి?
మెంతా తుఫాను తీరం వైపు దూసుకొస్తుంది. కాకినాడ తీరంలో ఇది తీరం దాటే అవకాశం ఉందని ఇప్పటికే విశాఖపట్నం నుంచి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కూడా వాతావరణ శాఖ అధికారి జగన్నాథరావు తెలిపిన వివరాల మేరకు ఈ మెంతా తుఫాన్ అనేది సుమారుగా 190 కిలోమీటర్ల దూరంలో ఉంది. పశ్చిమ బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా మారిన ఈ మెంతా తుఫాను ఈరోజు రాత్రికి తీరం దాటే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే దీని ప్రభావంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా అన్ని జిల్లాల్లో ఒక మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా కాకినాడ పోర్టులో 10వ నంబరు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మచిలీపట్నం, గంగపట్నం పోర్టుల్లో 9వ నంబరు హెచ్చరిక కూడా జారీ చేశారు. మరియు ముఖ్యంగా కృష్ణాపట్నం, ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కృష్ణాపట్నం దగ్గరగా ఉన్న ఈ పోర్టులో 8వ నంబరు ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఇప్పటికే ఈ మెంతా తుఫాను ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గడిచిన 24 గంటల నుంచి కూడా సుమారుగా అన్ని చోట్ల కూడా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి ఇటు తడ వరకు అంటే కోస్టల్ ఏరియా మొత్తం కూడా అన్ని జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలోనే అధికారులందరూ కూడా 24 గంటల పాటు మొత్తం కూడా తమ సేవల్ని అందుబాటులో ఉంచారు. ఎక్కడా కూడా ఎటువంటి విపత్తు వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు అన్ని అంటే రాష్ట్ర బృందాలు స్టేట్ ఎస్డిఆర్ఎఫ్ కానీ లేదంటే జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మొత్తంగా నెల్లూరు జిల్లాలో చూసుకుంటే నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశాల మేరకు అన్ని చోట్ల కూడా అంటే డివిజన్ల వారి రెవెన్యూ డివిజన్ల వారీగా మొత్తం కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడింది. వాటిలో ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. సో మొత్తం కోస్టల్ ఏరియాలో అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా చూసుకుంటే ఇటు కావలి నుంచి ఇటు కావలిలో కావచ్చు, లేదంటే కోవూరు నియోజకవర్గం, లేదంటే ఇటు నెల్లూరు రూరల్కి సంబంధించి అనేక ప్రాంతాల్లో కూడా అంటే ఇటు సర్వేపల్లి అన్ని కోస్టల్ ఏరియాలో కూడా ఇటు మెరైన్ పోలీసులకు సంబంధించి కావచ్చు, లేదంటే లాండ్ ఆర్డర్కి సంబంధించిన పోలీసులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, అందరూ అంటే కోస్టల్ ఏరియాలతో పాటు అనేక ప్రాంతాల్లో కూడా ఈ తుఫాన్ హెచ్చరిక కేంద్రాలతో పాటు అనేక షెల్టర్ జోన్లు ఏర్పాటు చేశారు. ఎక్కడైనా లోతట్టు ప్రాంత ప్రజలు ఉంటే కూడా వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే పరిస్థితి ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే ఈరోజు ఈవినింగ్ కానీ లేదంటే ఈరోజు రాత్రికి కానీ ఈ మెంతా తుఫాను తీరం దాటే అవకాశం ఉంది కాకినాడ తీరంలో. సో ఇప్పటికే కాకినాడ తీరంలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో తీవ్ర గాలులు అయితే మొదలయ్యాయని చెప్పొచ్చు. నెల్లూరులో చూసుకుంటే, నెల్లూరు పరిస్థితి చూసుకుంటే నెల్లూరు నగర వ్యాప్తంగా గడిచిన 24 గంటల్లో వర్షం నాన్ స్టాప్ కంటిన్యూగా వస్తూనే ఉంది. సో ఓ మోస్తారు వర్షం పడడంతో నెల్లూరు ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. సో మనకైతే నెల్లూరు జిల్లాలో పెద్దగా గాలుల ప్రభావం లేదు, ఒక మోస్తారు వర్షం కురుస్తుంది. కానీ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి విశాఖపట్నం వాతావరణ అధికారి జగన్మోహన్ రావు తెలిపిన వివరాల మేరకు 24 గంటల పాటు నెల్లూరు కలెక్టరేట్లో ఓ హెల్ప్ లైన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేక అధికారిని కూడా నియమించారు. ఇటు పోలీసు, రెవెన్యూ, అలాగే ఫైర్ సిబ్బంది కావచ్చు, లేదంటే రెస్క్యూ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా 24 గంటల పాటు అందుబాటులో ఉన్నారు. ఏదైనా జరగడానికి జరిగి ఫోన్ సిగ్నల్స్ పోతే కూడా అక్కడ శాటిలైట్కి సంబంధించి ఒక సెల్ టవర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారు. సో ఈ మెంతా తుఫాను ప్రభావం ఇటు మనకి చూసుకుంటే ఇప్పుడు దక్షిణ కోస్టల్ ఏరియా కిందకు వస్తుంది నెల్లూరు జిల్లా కూడా. ఈ దక్షిణ కోస్టల్ ఏరియాలో కాస్తంత దీని ప్రభావం తక్కువగా ఉందని చెప్పొచ్చు. ఉత్తర కోస్టల్ ఏరియాలో అంటే శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో విపరీతమైన గాలులతో పాటు అధిక శాతం వర్షపాతాలు నమోదవుతున్నాయి. సో ప్రజలందరూ కూడా అత్యవసరమైతేనే ఇళ్ల నుంచి బయటికి రావాలి, లేని పక్షంలో కూడా ద్విచక్ర వాహనదారులు కావచ్చు, లేదంటే ఎవరు కూడా బయటకు తిరగొద్దు. ముఖ్యంగా కూడా ఏదైతే అత్యవసర సేవలు అంటే పాలు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఇలాంటి వాటిని మాత్రమే కూడా షాపులు ఉండాలి. మిగతా అన్ని షాపులు కూడా క్లోజ్ చేయాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సో నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వాజెండ్ల కావచ్చు, నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా కావచ్చు, ఈ పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. అధికారులందరూ కూడా సెలవులు రద్దు చేశారు. 24 గంటల పాటు అందుబాటులో ఉండాలని చెప్పి కింది స్థాయి అధికారుల నుంచి అందరు అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు. సో అన్ని శాఖల సమన్వయంతో నెల్లూరు జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినా ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా అందరూ సమన్వయం చేసుకుని ఈ విపత్తును ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు. ఏదైనా ట్రీస్ కట్ అయిపోయినా లేదంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చి వరదలు వచ్చినా కూడా అన్నింటినీ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారు. సో ఈ మెంతా తుఫాన్ ఈరోజు సాయంత్రం కానీ లేదంటే రాత్రికి కాకినాడ తీరంలో తీరం దాటనుంది. సో మెంతా తుఫాను భయంతో ప్రజలు ఇప్పటికే ఇళ్లకే పరిమితం అయిపోయారు. సో వృద్ధులు కావచ్చు, లేదంటే చిన్నపిల్లలు చలులుగాలుగా తోరుతున్నాయి కాబట్టి వారు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. సో మొత్తం మీద ఎప్పటికప్పుడు మెంతా తుఫానుకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఛానల్ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది నెల్లూరు నుంచి తాజా పరిస్థితి.